Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం హెల్దీ అయిన మొహరం రోట్ అండి, రోట్ తయారు చేసుకుందాం. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఒక వారం రోజులైనా మనం పెట్టుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రోట్ అయితే చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ చూడండి, లోపల కూడా ఎంత బాగా ఉందో. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేస్తామో అలాగే చేయండి. ఈ రోట్ అయితే అద్దరిపోతుంది, బాగా చూడండి. Thank you. ఒక బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు అయితే మనం గోధుమ పిండి అండి, గోధుమ పిండి అయితే తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. మన ఇష్టం అండి, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా అయినా తీసుకోవచ్చు. అలాగే మనం పావు కప్పు అండి రవ్వ అండి, సూజీ అంటారు కదా, ఈ రవ్వని నేను తీసుకున్నా, ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే మనం పావు కప్పు అండి, పావు కప్పు ఎండు కొబ్బరి తురుముకొని నేను వేసుకుంటున్నాను, ఇందులో వేసేసుకోవాలి. మనం చూడండి, నేనైతే అఖ్రోట్ ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే బాదం, అలాగే చిరంజీవి, అలాగే పుచ్చవిత్తనాలు, అలాగే కిష్మిషు, బాదం పప్పు, అలాగే జీడిపప్పు, ఇవన్నీ మనం కట్ చేసుకోవాలండి సన్నగా, లేకుంటే మిక్సీలో అయినా గరుకుగా వేసుకోవచ్చండి. మనం ఇవి అయితే మనం ఇందులోకి కొన్ని కొన్ని వేసేసుకోవాలండి. అన్నీ ఇలాగ వేసుకొని మనం మళ్ళీ కొన్ని పెడదామండి, పైన వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను గసగసాలు అండి, గసగసాలు వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. చిటికెడు మనం వంట సోడా అయితే వేసుకోవాలి, చిటికెడు చాలండి. బాగా ఇలా కలిపేసుకోవాలి అంతటిని, బాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం నిండా బెల్లం అయితే వేసుకోవాలండి. నేను నిండా వేసుకున్నా, మన ఇష్టం తీపిని బట్టి వేసుకోవచ్చు, బాగా ఎక్కువ తినాలన్నా వేసుకోవచ్చండి మనం. ఇప్పుడు మనం చేత్తోనే ఈ బెల్లం ఈ పిండి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనం బెల్లం కూడా బాగా కలుపుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులోనే మనం నెయ్యి అయితే వేసుకోవాలండి. బాగా ఈ ప్రాసెస్ అంతా మనం నెయ్యితోనే అండి, ఆయిల్ అయితే వాడకూడదు. వేసుకొని మళ్ళీ చేత్తో మనం బాగా కలిపేసుకుందాం. ఇలాగైతే అంతా వేసేసుకొని మనం కలిపేసుకోవాలండి నెయ్యి.
కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మనం చూసుకుంటూ కలుపుకోవాలండి. మనం నీళ్ళు వేసుకొని కలుపుకుంటే బాగుంటుందండి. పాలైనా మనం వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే ఒక 2-3 రోజుల్లో తినేసేయాలండి మనం. ఇలాగ మనం నీళ్ళు వేసుకొని కలుపుకుంటే ఒక వారం దాకైనా మనం పెట్టుకోవచ్చండి. ఇలాగా బాగా కలుపుకుందాం. ఇలాగైతే కలుపుకున్నామండి. చూసారా, ఇలాగ ఉండాలి మనకు. నేనైతే ఒక 3 స్పూన్ల నీళ్ళు పట్టాయండి నాకు, అంతే. మనం ఇలా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక 4 నిమిషాలండి ఇలా పెట్టుకుందాం. ఇంకో ప్రాసెస్ చూద్దాం మనం. వావ్, ఇలాగైతే అయిందండి మనకు. మనకు టైం ఉంటే గిన ఒక గంట అర్ధ గంట అయినా అలా పెట్టుకోవచ్చండి. మనం ఈ పిండి బాగా కలిపేసుకొని చూడండి, భలే సాఫ్ట్గా అయింది మనకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ప్లేట్ అయినా మనం అరిటాకైనా ఏదైనా తీసుకోవచ్చండి, పర్వాలేదు. తీసుకొని దానికి అంత నెయ్యి రాసుకొని కొంచెం ఇలాగా అలాగ రాసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని ఇంతంత ముద్దలు మనకి ఎంత కావాలంటే మనం చూసుకొని తీసుకోవాలండి. తీసుకొని బాగా మనం ఈ ప్లేట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చేత్తోని ఇలాగ అద్దుకోవాలి. బాగా మనం ఇలా చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇందులో పైనుంచి గసగసాలు అయితే వేసుకోవాలండి. మన ఇష్టం, పావు టీ స్పూన్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొబ్బరి కూడా తురిమేసుకోవచ్చండి ఇందులోకి. అలాగే మనం బాదం పప్పు, జీడిపప్పు, కిష్మిష్ ఇవన్నీ మనం వేసుకోవచ్చండి. పైన మన ఇష్టం, ఎన్ని డ్రై ఫ్రూట్స్లు ఉంటాయో మన దగ్గర వేసుకోవచ్చు అన్నీ. ఇలాగ అన్నీ వేసుకోవాలి. ఇలాగైతే వేసుకొని కొద్దిగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి మనం. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి ఇలాగైతే ఇంకోటి కూడా అలాగే చేసుకోవాలండి. చూడండి అన్నీ వేసాను నేను. నువ్వులు కూడా మనం వేసుకోవచ్చు ఇలాగా. ఇది కూడా వేసేసుకొని కొద్దిగా కొబ్బరి వేసుకొని మనం చేత్తో ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇది కూడా మనం తీసి పెనంలో వేద్దాం. చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని తవ్వ అయినా ఫ్రై పెన్ అయినా పెట్టాలండి. కొద్దిగా ఏడెక్కిన తర్వాత మనం చేసుకున్నాం కదా ఈ రోటీ, ఈ రోటీని మనం ఇలాగ అన్నీ వేసుకోవాలండి. నాకైతే ఆ పిండిలో 3 అయినాయి అండి. 3, ఒకటి చిన్నది చేసుకున్నా. మంట స్లోలోనే పెట్టాలండి. మనం గ్యాస్ మనం మీడియంలోనే పెట్టుకొని మనం మూత పెట్టాలండి. ఆ పక్క మనం ఒక 10 నిమిషాలు కాల్చుకుందామండి. తర్వాత మనం ఇటు తిప్పుదాం. 10 నిమిషాల తర్వాత చూద్దాం మనం. 10 నిమిషాలు అయితే అయింది. వావ్, ఇలాగైతే అయిందండి. మనం ఈ పక్క తిప్పుదాం.
ఇది తిప్పానండి ఈ పక్కకి. ఈ పక్క కూడా మనం ఒక 10 నిమిషాలు, నల్లగైనా ఏం కాదండి. చూద్దాం, 10 నిమిషాలు అయితే అయింది. వావ్, అయిపోయినాయి అండి. మనం అయితే ఒక ప్లేట్ తీసుకొని తీసేసుకుందాం అన్నీ. ఇలాగైతే కాలినాయి చూసారా, వెనకాల పక్క మాడినా పర్వాలేదు, బాగా ఉంటాయి. ఇలాగైతే ప్లేట్లో తీసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయిందండి. ఎంతో హెల్తీగా ఎంతో సింపుల్గా అయిపోయే మొహరం రోటీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.